నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాబోయే మూడేళ్లలో ప్రతి ఇంటికి కుళాయి ద్వారా సురక్షిత నీటిని అందించాలని, ఇందుకు అనుగుణంగా పనుల్లో పురోగతి సాధించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలియజేశారు. వెలగపూడి సచివాలయంలో గ్రామీణ నీటి సరఫరా, జల్ జీవన్ మిషన్ పథకాలపై సీఎం సమీక్ష నిర్వహించారు. ఇందులో ఆగస్టు రెండు వేల పంతొమ్మిది ముందే ముప్పై ఒకటి పాయింట్ అరవై ఎనిమిది లక్షల ఇళ్లకు కుళాయి కనెక్షన్లు ఉన్నాయని అధికారులు సీఎంకు వివరించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య వైసీపీ ప్రభుత్వం కేవలం ముప్పై తొమ్మిది పాయింట్ ముప్పై లక్షల కనెక్షన్లు మాత్రమే ఏర్పాటు చేసిందని తెలియజేశారు. గత వైసీపీ ప్రభుత్వం సకాలంలో మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేదని అన్నారు. అందువలన కేవలం ఐదు జిల్లాల్లో మాత్రమే తొంభై శాతానికి పైగా ట్యాప్ కనెక్షన్లు పూర్తయ్యాయని అధికారులు వివరించారు. సమీక్షలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అధికారులు పాల్గొన్నారు. ముంబై నటి జత్వాని కేసులో ఎంతటి వారున్నా చట్టపరంగా శిక్ష పడేలా చేస్తామని హోంమంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు. సచివాలయంలో హోంమంత్రి ఛాంబర్లో కుటుంబ సభ్యులతో తాను కలవటానికి వచ్చిన ముంబై నటి జత్వానీని హోంమంత్రి అనిత మాట్లాడి ధైర్యం చెప్పారు. అలాగనే ఇప్పటికీ ముగ్గురు ఐపీఎస్ అధికారులపై చట్టపరంగా చర్యలు తీసుకున్న విషయాన్ని హోంమంత్రి గుర్తు చేశారు. అందుకు ముంబై నటి జత్వాని ప్రభుత్వం, హోంమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వికసిత భారత్ రెండు వేల నలభై ఏడులో భాగంగా అభివృద్ధి చెందిన ఆంధ్రప్రదేశ్ గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దే లక్ష్యంతో Swarnandhra at the rate of రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ ని రూపొందించి నవంబర్ ఒకటో తేదీన ఆవిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ వెల్లడించారు. Swarnandhra at the rate of రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ రూపకల్పనకి తీసుకోవాల్సిన చర్యలపై గురువారం రాష్ట్ర సచివాలయం నుంచి జిల్లా కలెక్టర్లు, వివిధ శాఖాధిపతులు, కార్యదర్శులతో వీడియో సమావేశం నిర్వహించడం జరిగింది. వినుకొండ పట్టణంలో జులై పదిహేడున వైసీపీ కార్యకర్త రషీద్ ని జిలాని అనే యువకుడు నడి రోడ్డుపై విచక్షణ రహితంగా కత్తితో నరికి హత్య చేశాడు. ఈ కేసులో రషీద్ హత్యను వెనకుండి నడిపించిన వారి పేర్లు పోలీసులు కేసులో నమోదు చేయకపోవడంతో వారిని ముద్దాయిలుగా చేర్చాలని కోర్టులో పిటిషన్ దాఖలు చేసినట్లు న్యాయవాది సుధాకర్ రెడ్డి తెలిపారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలు న్యాయపరంగా ఇబ్బందులు ఎదురైనప్పుడు పార్టీ పరంగా సపోర్టుగా ఉంటామని మాజీ అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి మీడియాకు తెలిపారు.
వ్యక్తి ఇక్కడ అతి దారుణంగా చంపే చంపేసిన తర్వాత చంపేయబడిన తర్వాత గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తకి ఈ విధమైన దారుణం జరిగిందని ఒక దీంతో వారు వచ్చి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయం. వాళ్ళు ముఖ్యంగా కుటుంబ సభ్యులకి కానీ న్యాయపరంగా కానీ మీరేమన్నా చిక్కులు ఉండి సరైనగా సరైన పందాలో కేసు నడవకపోతే ఆ కేసు న్యాయపరంగా న్యాయపరంగా ఏ ఏ విధంగా చేయాలో ఆ విధంగా నేను చేయిస్తానని ఒక మాట జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం ఆ పని ఇది న్యాయపరంగా దీన్ని కేసు నడపాలనే ఉద్దేశంతో ఆ పని నాకు జగన్మోహన్ రెడ్డి గారు అప్పగించడం జరిగింది. దాని దరిమిలా నేను ఈ కేసులో చూసుకుంటే మొహరం రోజు ఒక ముస్లిం అబ్బాయి చనిపోయింది. చాలా ఘోరంగా మర్డర్ జరిగి మర్డర్ జరిగింది కొందరు.
ముఖ్యంగా ముఖ్యమైనటువంటి ఈ మర్డర్కి వెనకుండి నడిపించినటువంటి వ్యక్తులు ఇద్దరిని పోలీసు వారు సాక్ష్యాలన్నీ చెప్పినా కూడా పోలీసు వారు వారిని ముద్దాయిలుగా చేయనటువంటి పరిస్థితుల్లో ఇది అన్యాయము, ఇది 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 సక్రమం కాదు, న్యాయదారులు కేసులో పెట్టలే. సాక్ష్యం మొదటి నుంచి కంప్లైంట్లో కానీ సాక్షులు చెప్పినటువంటి వాంగ్మూలంలో కానీ దాని ప్రకారం షమీం ఖాన్ను ఆయుబ్ ఖాన్ అనే ముద్దాయిల ప్రోద్బలంతో వారి యొక్క ప్రోద్బలంతో జరిగిన హత్య అని చెప్పబడినా కూడా వాళ్ళ కేసులో ముద్దాయిలుగా పెట్టలే. అది చట్టపరంగా తప్పు కాబట్టి వారిని ముద్దాయిలుగా చేర్చమని మేము ఈరోజు కోర్టు నుంచి కృషి చేయడం జరిగింది.
వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారంట వాళ్ళు పోలీసులు.
అమ్మా చేస్తే మంచిదే, దానికి మనం వేసిన తర్వాత ముందు పెడతారేమో తెలియదు. పోలీసు వారు న్యాయం చేస్తే దానికి తప్పు మాటలే కదా. పోలీసు వారు తప్పు చేశారు ఇప్పుడు దాకా దాని ఆ ఉద్దేశంతో మేము ఎంటర్ కావాల్సి వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఒకటే ఒక ఆదేశం, ఏ కార్యకర్తకి ఇబ్బంది జరిగినా పార్టీ.
విలువైన కాలాన్ని వెచ్చించి వినుకొండ ముఫ్సల్ కోర్టు కోసం వచ్చి బాధితుల తరఫున నిలబడి మాట్లాడటం అనేది ఇది నిజంగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి నిబద్ధతకి, జగన్మోహన్ రెడ్డి గారి నిబద్ధత కూడా ఒక పెద్ద తార్కాణం.
అయ్యా జగనన్న బా మాట ఇది, నాది కాదు, వారు ఆదేశిస్తే.
అదే జగన్మోహన్ రెడ్డి గారి వారి ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చారు న్యాయ సహాయం అందించడానికి. ఇవాళ ధనంతోటో అధికార దాహంతోటో వాళ్ళ ఇష్టారాజ్యంగా కొనసాగిస్తా ఉన్నారు ఒక వర్గం తెలుగుదేశం పార్టీ వారు. కానీ అవన్నీ మీకు చల్లవు, పేదవాడి కోసం నిలబడతాం అని చెప్పి ఇవాళ ఎన్ని పనులున్నా సరే ఇక్కడికి వచ్చారు. వాస్తవానికి డబ్బులతోటైతే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారిని మనం ఎవరం కొనలేము. కేవలం ఆ హత్యను చూసి చెలించిపోయారు, జగన్మోహన్ రెడ్డి గారు చెలించిపోయారు, ముప్పై కోట్ల మంది దాదాపుగా చూసి వాళ్ళందరూ చెలించిపోయారు. ఆ చెలించిపోయిన గుండెలో ఒక గుండె రషీదు దాంట్లో జరిగినటువంటి ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళందరికీ శిక్ష పడాలని కోరుకుని మన వినుకొండకు వచ్చి ఇవాళ వినుకొండ కోర్టులో వాదించింది. ఇది చాలా సంతోషం మాకు. ఎందుకంటే ఎవరైనా సరే చట్టం నుంచి తప్పించుకోకూడదు. ఇందాక కూడా సార్ అదే చెప్పారు, లోపల గవర్నమెంట్లు వస్తుంటాయి వెళ్తా ఉంటాయి, కానీ వ్యవస్థ గట్టిగా ఉండాలి, సిస్టమ్ గట్టిగా ఉండాలని చెప్తా ఉన్నారు. ఇవాళ ఇక్కడ కూడా మేము పోలీసు వారికి కూడా అదే చెప్తా ఉన్నాం, గవర్నమెంట్లు వస్తూ ఉంటాయి వెళ్తా ఉంటాయి, కానీ ఒక సిస్టమ్ ప్రకారమే వెళ్ళండి. సిస్టమ్ ప్రకారం వెళ్ళకపోతే ప్రజలకి అన్యాయం జరుగుతుంది ఖచ్చితంగా. ఇంకో మాట కూడా చెప్పారు, ఎక్కడంటే అత్యంత పేదవాడికి కానీ ఇబ్బంది జరిగిన
నర్సరావుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడపాలనేది లక్ష్యంగా అడుగులు వేస్తున్నామని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు తెలిపారు. ఈ మేరకు నర్సరావుపేట మండల పరిషత్తు సర్వసభ్య సమావేశంలో పాల్గొన్నారు. గత ఐదేళ్ల నియోజకవర్గాన్ని అభివృద్ధిలో నాశనం చేశారని, పొరుగు రాష్ట్రాలు దేశాలు జరుగుతున్న అభివృద్ధిని చూస్తున్నాం, మన ప్రాంతంలో ఎందుకు ఆ రకమైన అభివృద్ధి జరగటం లేదో ఆలోచించాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు.
అభివృద్ధి పథంలో నడవాలి.
మనం ఎనభై మూడు తర్వాత ఆ రోజు డాక్టర్ కోడెల గారిని చూసాము, కాసు కృష్ణారెడ్డి గారిని చూసాము, తర్వాత మన గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారిని చూసాము, మరి ఇప్పుడు కొత్తగా మీ అరవింద్ బాబు చూస్తున్నారు. ఇక్కడ ఏంటంటే అందరం కూడా కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనం అందరం కూడా అభివృద్ధి పథంగా నడవాలి. ఏదైతే మీరందరూ కూడా ఐదేళ్లుగా ఏదైతే కాంట్రాక్ట్ వర్క్ చేశారో మీ అందరూ కూడా న్యాయం జరిగేటట్టు, అన్ని పార్టీల వారికి కూడా న్యాయం జరిగేటట్టు మనం ఆలోచన చేయాలి. ఆ దిశగా మనం ప్రణాళిక తయారు చేసుకోవాలి. ఎందుకంటే అందరం కూడా పెట్టుబడులు తీసుకొచ్చి వడ్డీతో సహా చెల్లిస్తామన్న రోజులు ఇవి. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా మరి టీడీపీ వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు. తర్వాత మీరు కూడా ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసుకొని తీర్మానాలు చేసుకొని ఎవరికి నష్టం జరగకుండా ఆ దిశగా మనం ప్రయాణం చేద్దామని ఆలోచన మేము చేస్తున్నాం. ఇది రాజకీయాలంటే రాజకీయాలంటే పొడుచుకోవటాలు, కొట్టుకోవటాలు, దుర్మార్గపు ఆలోచన చేయటం అనేది మంచి పద్ధతి కాదు. మీ పిల్లలు కూడా బాగా చదువుకుంటున్నారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, అమెరికా వెళ్ళారు, లండన్ వెళ్ళారు, జర్మనీ వెళ్ళారు. అక్కడ ఈ విధంగా ఎలక్షన్ జరుగుతున్నాయి చెప్పండి. జరిగింది. అందరం కూడా అభివృద్ధి పదంలో నడుస్తున్నాము. చంద్రమండలం వెళ్తున్నాం, వస్తున్నాం. ఎంత సైన్స్ పెరిగినా మరి విజయవాడ వరదలు ఆపలేకపోయాం, విశాఖపట్నంలో వరదలు ఆపలేకపోయాం. మరి ఇవన్నీ కూడా మానవ తప్పిదం, ఇవన్నీ కూడా గమనించాలి. మనం కూడా మనిషి అనేవాడు భూమి మీద నడవాలి, గాల్లో తేలకూడదు. ఎప్పుడు అధికారం అనేది శాశ్వతం కాదు, డబ్బులు శాశ్వతం కాదు, కులం శాశ్వతం కాదు. ప్రతి పుట్టినవాడు మరణిస్తాడు. అందుకని ప్రతి ఒక్కడు కూడా మంచి ఆలోచన చేసి అందరం కూడా అభివృద్ధి పథంలో నడవాలి. ప్రతి వ్యక్తిని కూడా గౌరవించుకోవాలి. ఆ కులం, ఈ మతం, ఆ పార్టీ, ఈ పార్టీ లేకుండా అందరం కూడా గౌరవంగా నడిస్తే సమాజానికి బాగుంటుంది. సమాజానికి మనం మెసేజ్ పంపించాలి. ఆ విధంగా మనం ప్రయాణం చేయాలని చెప్పి కోరుకుంటూ, మీరు ఒకసారి చూసారు ఇంతకుముందు కూడా పోయినసారి పంచాయతీలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్.
ఇటీవల కురిసిన భారీ వర్షాలకి వినుకొండ వయా ఈవూరు, కారంపూడి, పిడుగురాళ్ల, మాచర్ల హైదరాబాద్ ప్రధాన రహదారి పాక్షికంగా ధ్వంసమైన సంగతి విదితమే. ఈ సమస్యపై CITY NEWS TELUGU ఛానల్లో ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని ప్రసారం చేయగా సంబంధిత ఆర్అండ్బి అధికారులు స్పందించి ప్రజలకు ఇబ్బందిగా ఉన్నటువంటి రహదారిలోని గుంతలన్నింటినీ పూడ్చి సమస్యను పరిష్కరించారు. ఈ సందర్భంగా ప్రయాణికులు, స్థానికులు అధికారులకి కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా ఈపూరు గ్రామం నుంచి ముప్పాల వెళ్లే రహదారిలో పెట్రోల్ బంక్ వద్ద గుర్తు తెలియని భారీ వాహనం వెళ్తూ ఉండటంతో రహదారికి మధ్యలో ప్రమాదకరంగా భారీ గొయ్యి ఏర్పడింది. వెంటనే స్పందించి CITY NEWS TELUGU ఛానల్ వారు కథనాన్ని ప్రసారం చేయగా స్పందించిన స్థానిక పోలీసులు ప్రజలు స్వచ్ఛందంగా గొయ్యిని పూడ్చి తమ సేవా నిరతిని చాటుకున్నారు. స్థానికులు CITY NEWS TELUGU ఛానల్ వారికి కృతజ్ఞతలు తెలిపారు.
అరే నువ్వు వేసుకో రావరా వదులు. ఏది మన బండి ఒక పడిపోయి ఇట్లా.
వచ్చిన బండే బాగోడు. మనం
బండిది ఏముంది, ఇంకొకటి మడిచి మారుతుంది సార్.
మాట్లాడండి, మాట్లాడమాకండి మీరు.
టైం బాగుంది. సరే.
పల్నాడు జిల్లా కారంపూడి పట్టణ శివార్లోని శ్రీచక్ర సిమెంట్ ఫ్యాక్టరీ సమీపంలోని మంత్రాలమ్మ గుడి వద్ద గల నాగులేరు బ్రిడ్జిపై ఎక్కువగా గుంతలు ఏర్పడి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ విషయాన్ని గమనించిన శ్రీచక్ర సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం నాగులేరు బ్రిడ్జిపై ఏర్పడిన గుంతలకి గత రెండు రోజులుగా మరమ్మతులు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఫ్యాక్టరీ యాజమాన్యం మరియు advisor work V Rajendra Prasad, manager A G M H R Muralikrishna, security officer Lingamurthy, senior నాయకులు చప్పిడి రాము, చావా వీరాంజనేయులు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి గుంటల వల్ల వచ్చి పోయేటువంటి ప్రయాణికులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులకి గురవుతూ కింద పడి తగులుతున్నాయి. అందువలన చక్రా సిమెంట్స్ యాజమాన్యం వారు దాన్ని గ్రహించి యాజమాన్యం తరఫునే మేము ఈ కార్యక్రమాన్ని, ఈ గుంటలు పూడ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తాం. గుంటల వల్ల వచ్చి పోయేటువంటి ప్రయాణికులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులకి గురవుతూ కూడా తగులుతున్నాయి. అందువలన చక్రా సిమెంట్స్ యాజమాన్యం వారు దాన్ని గ్రహించి యాజమాన్యం తరఫునే మేము ఈ కార్యక్రమాన్ని, ఈ గుంటలు పూడ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తాం.
మాచర్ల మండలం విజయపురి సౌత్లోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఎస్ఎంసీ చైర్మన్ పాతలావత్ రామచంద్ర నాయక్ ఆధ్వర్యంలో బుధవారం జంగిల్ క్లియరెన్స్ పనులు చేపట్టారు. పాఠశాలలోని విద్యార్థుల ఆట స్థలంలో ముళ్ళ చెట్లు, పిచ్చి మొక్కలు విపరీతంగా పెరగడంతో గ్రౌండ్ గత కొంతకాలంగా నిరుపయోగంగా మారింది. ఇటీవల స్కూల్ కమిటీ చైర్మన్ గా ఎన్నికైన రామచంద్ర నాయక్ సొంత నిధులు వెచ్చించి పాఠశాల ఆట స్థలంలో జంగిల్ క్లియరెన్స్ పనులు చేపట్టారు. ఈ కార్యక్రమంలో కట్టారాజు, పీఈటీ రషీదు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.